ఏపీలో రాబోయే ఎన్నికల్లో గెలుపు కోసం అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన జగన్ ఎలాగైనా మరోసారి అధికారం చేపట్టి tdp ని నామరూపాలు లేకుండా చేయాలని పట్టుదలతో ఉన్నారు. గతంలో జరిగిన పొరపాట్లు జరగకుండా చూసుకుని ఈసారి గెలిచి రాష్ట్రాన్ని ఎలాగైనా గాడిలో పెట్టాలనే ఆశయంతో tdp అధినేత చంద్రబాబు ఉన్నారు. అయితే tdp కార్యకర్తలకి షాక్ ఇచ్చే వార్త ఒకటి బయటకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయకపోవచ్చని తెలుస్తోంది. నిజానికి పోటీ చేయకూడదన్న నిర్ణయాన్ని చంద్రబాబు గతంలోనే తీసుకున్నారంటూ ఓ గాసిప్ బయటకు వచ్చింది. అరెస్టు వ్యవహారం ఆయనకు అనూహ్యంగా కలిసొచ్చిందట. ఎటు అరెస్ట్ అయి చంద్రబాబు జైల్లో ఉన్నారు కనుక nara bhuvaneshwari దాదాపుగా ప్రత్యక్ష రాజకీయాలకి వచ్చేసినట్లే. నిజం గెలవాలంటూ భువనేశ్వరి జనంలోకి వెళ్లటం వెనుక పెద్ద వ్యూహమే ఉందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు సతీమణి కంటతడి పెడుతున్నారన్న చర్చ గ్రామస్థాయి వరకు వెళ్లిపోయింది. రాష్ట్ర అభివృద్ధి కోసం జీవితాంతం కష్టపడిన చంద్రబాబుపై ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వేధించడం ఏంటి అన్న ప్రశ్న ప్రజల్లోకి బాగా వెళ్లిపోయింది. ఆయన చేశారని చెబుతున్న తప్పుకి ఒక్క రుజువు కూడా చూపలేకపోయినా ఇన్నాళ్లు ఆయన జైల్లోనే మగ్గిపోవటంతో ప్రజల వ్యవస్థలపై కూడా నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇదేం పద్ధతి అన్న ప్రశ్న జనంలో ys jagan కి వ్యతిరేకంగా మొదలైంది. గతంలో ys jagan మీద కూడా ఇదే తరహా అరెస్టు సింపతి క్రియేట్ అయిన సంగతి తెలిసిందే. అదే ఫార్ములాని ఇప్పుడు tdp వాడుతోందంతే. kuppam లో ఎటు చంద్రబాబుని ఓడించడానికి వైసీపీ తమదైన వ్యూహాల్ని రచించింది. కానీ kuppam లో తాను పోటీ చేయకుండా తన సతీమణి భువనేశ్వరిని దించాలనే నిర్ణయాన్ని చంద్రబాబు అమలు చేస్తే ఆ తర్వాత ఈక్వేషన్స్ అనూహ్యంగా మారిపోతాయి. జైల్లో ఉన్న చంద్రబాబు అనారోగ్యం ప్రభావం కూడా ప్రజలపై భారీగా ఉంటుంది. చంద్రబాబు ఏసీబీ కోర్టు న్యాయమూర్తికి రాసిన లేఖలోని అంశాలు అన్ని నిజమే అని చెబుతున్నా జైలు అధికారులు వాటికి కారణాలు అన్వేషిస్తున్నామంటూ తలాతోకలేని సమాధానాలు చెప్పడంతో జైలు లోపల చంద్రబాబు క్షేమంపై కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వాటికి తోడు వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు కూడా ఆ అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయి. పరిస్థితులు అనుకూలిస్తే చంద్రబాబు, nara lokesh పోటీలో ఉంటారని, అనుకూలించని పక్షంలో చంద్రబాబు పక్కకి తప్పుకుంటారని ప్రచారం జరుగుతుంది. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాలంటే మరికొద్ది కాలం వేచి చూడక తప్పదు. ఏది ఏమైనా నిజం గెలవాలని కోరుకుందాం.